అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్ సార్, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
నెక్స్ట్ సాంగ్స్ ఏమన్నా ఆస్కర్ లెవెల్కి వెళ్తాయి అనుకుంటున్నారా? అంత హోప్ ఏమన్నా?
ఇంకా అది అప్పుడు అప్పుడు మనం ఎప్పుడు చేయలేమండి. ఇప్పుడు నేను త్రిబుల్ ఆర్ పాడేటప్పుడు కూడా ఆ, అది ఆస్కర్కి వెళ్తుందని చెప్పేసి, గోల్డెన్ గ్లోబ్స్ ఇంకా చాలా అవార్డ్స్ విన్ అవుతుందని చెప్పేసి నేను కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే.
బట్ రాజమౌళి సార్ కష్టం <laughs> అండ్ ఆ టీం కష్టం, త్రిబుల్ ఆర్ మూవీ టీం కష్టం. I was just a part.
ఇంకొకటి సార్, మీరు కాలేజ్ డేస్లో కానీ స్కూల్ డేస్లో కానీ బంక్ కొట్టి తీ- వెళ్ళిన సిచ్యువేషన్ ఏదైనా ఉందా?
చాలా ఉన్నాయి.
చాలా. సింగింగ్కేనా లేదంటే వేరే మూవీస్కి?
లేదు, మూవీస్కి మూవీస్కి వెళ్తాం.
ఎందుకని?
ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఉంటుండే కాబట్టి, మా కాలేజ్ హిమాయత్ నగర్, అటు నుంచి R T C cross road two kilometers కదా.
<laughs> ఓకే
సో బంగొట్టి సినిమాలకి వెళ్తుండే.
సార్, మీకు అవుట్ ఆఫ్ వెళ్తూ ఉంటారు కదా, ఎప్పుడైనా మన ఇండియన్ కల్చర్ ఫుడ్ మిస్ అయ్యారా ఈ టేస్ట్ కోసము?
డెఫినెట్లీ మిస్ అవుతాం. మనం ఇండియా ఇండియా దాటడం ఎందుకు, హైదరాబాద్ దాటితేనే, Hyderabad is main specialized for you know having biryani.
అవును.
అండ్ సో ఇక్కడ స్పైసెస్ కానీ, మనం తినే స్పైసీ you know ఇది కానీ హైదరా
అండ్ రీసెంట్ గా దసరా మూవీలో బోటి కూర అని వాడారు, అందుకేనా మీ సాంగ్స్ కూడా మొత్తం కల్చర్ తోనే ఉంటది.
<laughs> సో బేసికల్లీ మన మన బేసికల్లీ ఈ టూ స్టేట్స్ ఆఫ్ తెలుగు రాష్ట్రాలు మనం దాటిపోతే ఫుడ్ కొంచెం కష్టమైపోతుంది తినడానికి.
అవును.
ఆ, అది ఇండియానే వదిలేసి జస్ట్ ఈ రెండు రాష్ట్రాలు దాటితే ఫుడ్ జర డిఫరెంట్ టేస్ట్ డైజెస్ట్ అవ్వడానికి టైం పడుతుంది.
ఓకే సార్, మీ ఫేమ్ వల్ల మీరు ఎప్పుడైనా ఇబ్బంది పడ్డారా? అంటే బయటికి వెళ్ళినప్పుడు కానీ, వాళ్ళు చూడడం వీళ్ళు చూడడం కానీ, ఎక్కడికైనా రెసల్ చాలా ఫ్రీ ఉంటారా?
అట్లేం లేదు, నేను చాలా ఫ్రీ ఉంటా నేను. ఆ, అంతే,
ఎవరైనా ఫ్యాన్స్ వచ్చి మీట్ అవుతుంటే ఊరికే?
ఎవ్రీడే మీట్ అవుతుంటారు ఇంటి దగ్గరకు వచ్చి. అండ్ అట్లేం లేదు, ఎప్పుడు అట్లా అనుకోలేదు నేను. ఎప్పుడు నేను నన్ను నేను రిస్ట్రిక్ట్ చేసుకోలేదు ఎప్పుడు.
ఓకే.
నేను ఎక్కడ నాకు ఎక్కడ నచ్చితే నేను అక్కడ ఫుడ్ తింటా ఉంటా, ఎక్కడ నచ్చితే అక్కడ పోతా ఉంటా, ఎక్కడ నచ్చితే అక్కడ చిల్ అవుతా ఉంటా.
ఓకే.
ఆ, ఆ లైఫ్ స్టైల్ చిన్న ఉన్నప్పటి నుంచి అలవాటు అయింది. సో ఒక రేంజ్ వచ్చింది కదా అని చెప్పేసి ఆ లైఫ్ స్టైల్ మారలేదు.
నిజమే, ఎప్పటికైనా అలానే ఉండిపోతారు మీరు.
అండ్ సో నన్ను నేను రిస్ట్రిక్ట్ చేసుకోవడం, యాక్ట్ చేయడం అదంతా నా వల్ల కాదు. ఎక్కడ ఎట్లా కావాలంటే అట్లా బతుకుతాను.
ఓకే, మీ ఫేవరెట్ హీరోయిన్ లాస్ట్ ఇంటర్వ్యూలో దీపిక పడుకొని అని చెప్పారు.
ఉమ్.
రీసెంట్ గా కలిసిన పిక్ కూడా ఉంది.
కలవలేదు నేను.
ఆ,
దీపిక పదుకొణె గారు ఇంట్రడ్యూస్ చేశారు మా పర్ఫార్మెన్స్ని, అది ప్రియాంక చోప్రా గారితో.
అదే పిక్ అనుకో. ఓకే ఓకే
సో అది బిఫోర్ ప్రీ ఆస్కర్స్ పార్టీలో ప్రియాంక చోప్రా గారి పారామౌంట్ పిక్చర్స్ వాళ్ళు పారామౌంట్ స్టూడియోస్లో ప్రీ ఆస్కర్స్ పార్టీ అని ఏషియన్స్ ఎక్సలెన్స్ అవార్డ్స్ అని వాళ్ళు ప్రియాంక చోప్రా గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. సో ఆ పార్టీకి నేను, ఆ, తారక్ అన్న వీళ్ళందరం వెళ్ళి, సిందల్ సార్ cameraman, వెళ్ళి అక్కడ కొంతసేపు you know party party attend అయ్యి కుదిరితే ఒక పిక్చర్ తీసుకొని వచ్చిన, అంతే.
okay ఓకే. ఇంకొకటి సార్, మీ ఆ, మీ ఈవెంట్స్ ఏవైనా కానీ ఎక్కువ ఆశురెడ్డి గారితో పిక్స్ క్లోజ్ గా ఉంటాయి. అసలు ఆవిడకి మీకు రిలేషన్ ఏంటి?
మంచి రిలేషన్.
అంటే
ఫుల్ రిలేషన్ ఉంది, ఫ్రెండ్షిప్, బెస్ట్ ఫ్రెండ్స్.
ఓకే, మంచి రిలేషన్ అంటే
అంటే మీరు అనుకునే రిలేషన్షిప్ కాదు, మాకు ఇద్దరి మధ్యలో we are very good friends and
ఓకే, good friends. అంటే మీకు ఏదైనా బాధ అనిపించే ఫస్ట్ కాల్ ఎవరికి వెళ్తుంది, ఆశురెడ్డికైనా లేదంటే?
అసలు నాకు బాధ అనిపించదు. ఎందుకు అనిపిస్తుంది బాధ?
లేదు లేదు, ఇంతకుముందు ఇంటర్వ్యూలో చెప్పారు లోన్లీగా ఏడుస్తా అని.
ఏ అది ఎప్పుడు ఏడవలేదు. అప్పుడు ఎప్పుడో బిగ్ బాస్ టైంలో ఒక్కసారి ఏడ్చినాను.
ఓకే,
తర్వాత లైఫ్లో మా పేరెంట్స్ బాధ లేకుండా పెంచారు.
బాధ లేకుండా పెంచారు, అసలు టైమే ఉండదేమో బాధపడ్డానికి కూడా.
ఏ బాధపడ్డాను కానీ కదా, ఆ నెగిటివ్ థాట్స్ ఆలోచించడానికే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగ్నోర్ కొడతా లైఫ్లో నేను.
ఓకే
నేనున్నా కానీ ఎప్పుడు నా అంతలో నేను ఎట్లా యాక్టివ్గా ఉంచుకోవాలా, ఎట్లా హ్యాపీగా ఉండాలా, నలుగురితో నలుగురిని ఎట్లా హ్యాపీ ఫీల్ చేయాలా, ఈ ఈ ట్రావెల్ నాకు భలే నచ్చుతుంది.
ఓకే, మొన్న ఆస్కార్ అవార్డు తోటి మీ గోల్ రీచ్ అయినా అనుకుంటున్నారా, ఇంకేమైనా గోలింగ్ ఉందా మీది?
గోల్ అనేది డెఫినెట్లీ ఆస్కర్కి ముందు కూడా నాకు గోల్ ఆస్కర్ అనేది లేకుండే.
అవును.
It happens the way you achieve, you select your way and మీరు ఎంచుకునే విధానాన్ని బట్టి, మీరు పడే కష్టాన్ని బట్టి ఆటోమేటికల్లీ you know ఇలాంటి త్రిబుల్ ఆర్ మూవీ మూవీలో ఆపర్చునిటీ రావడం, వాళ్ళు తీసుకెళ్ళడం జరిగింది నన్ను. <laughs> సో అది అది గోల్ అని కాదు, అదొక మంచి అచీవ్మెంట్ లైఫ్లో.
ఓకే, అంటే ఇప్పుడు ఇప్పటికి స్టేజ్లో ఉన్నారుగా, ఇప్పుడు కూడా ఇంకొక గోల్ పెట్టుకుంటారు కదా మీరు, నేను అది రీచ్ అవ్వాలి
నేను గోల్స్ ఎప్పుడు పెట్టుకోను, గో విత్ the flow అంతే.
అంతే అంటారా?
Go with the flow.
Okay, favourite food?
Favourite food of course you know mutton curry, bagara rice, dalcha.
Okay, బయట వెళ్ళినప్పుడు కూడా అవేనా?
<laughs> మ్యాక్సిమం తింటా ఉంటా, బట్ డైట్లో వైట్లో ఉన్నప్పుడు అన్నీ ఇగ్నోర్, నాన్ వెజ్ అన్నీ కట్ చేస్తా.
ఓకే, ఇండస్ట్రీలో బెస్ట్ సపోర్ట్ ఎవరు సార్?
బెస్ట్ సపోర్ట్ చాలా మంది ఉన్నారు, ఒక్కోళ్ళని కాదు, చాలా మంది ఉన్నారు.
చాలా మంది అంటే లైఫ్ ఇచ్చిన వాళ్ళు ఒక్కరు ఉంటారు ఎప్పటికైనా కానీ.
బెస్ట్ సపోర్ట్ అనేది బెస్ట్ సపోర్ట్ వేరు, అండ్ నాకు అవకాశం ఇచ్చింది you know ఇండస్ట్రీలో నన్ను కోరస్ పాడిస్తూ ఒక రేంజ్కి తీసుకొచ్చింది కీరవాణి గారు. ముందుట అవకాశం ఇచ్చింది నా ఫ్రెండ్ వెంగి అని చెప్పి తన స్టార్టింగ్ మూవీలో. అండ్ నా ఫస్ట్ మూవీ ఒక పెద్ద ప్లే పెద్ద సాంగ్ పెద్ద హీరోకి పాడటం నాగ చైతన్య గారి జోష్ మూవీలో కాలేజీ బుల్లోడు అనే సాంగ్.
ఓకే
సో ఈ ప్రా ఈ ప్రాసెస్లో అంతా కూడా కీరవాణి గారి దగ్గర నుంచి మెల్లగా కోరస్ స్టేజ్ నుంచి పాడుకుంటూ పాడుకుంటూ నాకు తెలిసి సార్ దగ్గర వర్క్ చేస్తూ ఆల్మోస్ట్ ఆల్ టెన్ ఇయర్స్ పైన అయిపోయింది, థర్టీన్ ఇయర్స్ ఇప్పటికి నేను సార్ దగ్గర వర్క్ చేస్తూ. సో ఆ ట్రావెల్ అనేది చాలా ఎక్స్పీరియన్స్, చాలా బిహేవియర్ ఇవన్నీ నేర్చుకుంటూ, దాంతోపాటు సింగింగ్, మ్యూజిక్ నాలెడ్జ్ ఇదంతా నేర్చుకుంటూ ఇక్కడ రావడం జరిగింది.
ఓకే ఓకే, మీ అప్కమింగ్ సాంగ్ ఉందిగా, ఒకసారి ఒక టూ లైన్స్ పాడతారా?
ఏది లేదు, ఇంపాసిబుల్.
ఇంపాసిబుల్ ఎందుకు సార్? ఇంతకుముందు వాడమంటేనేమో టూత్ ప్రాబ్లం అని అన్నారు ఈ ఇంటర్వ్యూ.
ఏ లేదు, అంటే రివీల్ చేస్తే బాగోదు. Let the people wait and you know surprise. ఆ సర్ప్రైజ్
అంటే ఇన్స్టా పేజ్లో ఆల్రెడీ ఆడియో ఉంది ఆ సాంగ్ కదా,
ఆడియో పెట్టలేదే నేను, జస్ట్ ఒక క్లిప్ పెట్టిన అంతే, ఆడియో పెట్టలేదు, క్లిప్ విజువల్ పెట్టిన.
పెట్టలేరా? అది క్లిప్పే.
ఎట్లా రాబోతుంది అనేది విజువల్ కొంచెం అంటే వాళ్ళకి తెలియాలి అన్నట్టు, నన్ను ఫాలో అయ్యే ఆడియన్స్ని ఆడియన్స్కి తెలియాలి అన్నట్టు విజువల్ పెట్టిన.
అవునవును.
సాంగ్ రివీల్ చేయాలి ఇక్కడ.
ఓకే, లవ్ మీద మీ opinion?
Love is nothing but believe and trust అంతే.
అంతేనా?
నమ్మకం, అన్ని రిలేషన్షిప్లలో నమ్మకం ఒకటే కామన్ పాయింట్.
ఫ్రెండ్షిప్ అంతేనా అంటారా?
నమ్మకం అండ్ నమ్మకం తర్వాతే అన్ని అన్ని జరుగుతాయి.
మీ ఫస్ట్ లవ్ సార్?
ఫస్ట్ లవ్ ఒకట్లా ఏంటే నాలుగైదు లవ్లు ఉన్నాయి.
అదే ఫస్ట్ లవ్.
అంత పాస్ట్ అయిపోయింది అందులో.
ప్రజెంట్ ఏం లేదు.
ప్రజెంట్ కూడా ఏం లేదు. I mean చాలా మంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు.
చాలా మంది best friends, no love.
No love అంటే కాన్సన్ట్రేటింగ్ ఆన్ కెరియర్ అంతే.
ఓకే, మ్యారేజ్ ఎప్పుడు అంటారు?
నెక్స్ట్ ఇయర్ అట్లా ప్లాన్ చేస్తా.
ప్లాన్ చేస్తారు అయితే ఆల్రెడీ. ఓకే, అంటే ఆ, ఒక అమ్మాయి చూడగానే ఇట్లా ఇలాంటి క్వాలిటీస్ ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి అని ఉంటుంది కదా ఎవరికైనా కానీ. సో మీ దాంట్లో ఏమున్నాయి?
ఏం లేదు, నాకు అట్లా స్పెషాలిటీ ఏమి ఉండదు. జస్ట్ అండర్స్టాండింగ్ understanding this under understanding the situations అంతే.
అంటే ఆల్రెడీ అంటారు కదా next ఇయర్కి నేను ప్లాన్ చేసిన అని, అంతే అంటారా?
అంతే.
ఓకే, ఫ్యామిలీ ఎలాంటి సపోర్ట్ చేస్తుంటారు సార్ మీకు?
ఫ్యామిలీ ఫ్యామిలీ లేకపోతే నేను లేను. సపోర్ట్ ఏంది? Family is a very big you know thing in my life. మా మామ్ అండ్ డాడ్, వాళ్ళు లేకపోతే నేను లేను. వాళ్ళు మా డాడీ సపోర్ట్ చేయకపోతే నేను ఈ స్థాయికి వచ్చాను కూడా కాదు.
Okay, and thank you so much sir, me valuable time ఇచ్చినందుకు.
Thank you, thank you,
స్పీడ్ స్పీడ్గా దెబ్బ దెబ్బ చెప్పేస్తారు టైం లేక.
thank you, thank you so much.
Thank.